బ్రహ్మో రసో విష్ణుః మోక్షదేవో మహేశ్వరః. ఓం కాశీ విశ్వేశ్వరి, ఓం మాతా అన్నపూర్ణేశ్వరి, ఓం సహనో గుణతో. స్వామి సోమశేఖర రెడ్డి స్వామి వారి పాట 450 రూపాయలు స్వామి. స్వామి రాజారాం స్వామి వారి పాట 500 రూపాయలు స్వామి. పూట 1 గంట నుంచి 2:30 వరకు భిక్ష అన్నదానం కార్యక్రమం జరుగుతుంది స్వామి. ప్రతిరోజు ఉంటుంది స్వామి ఇక్కడ. ఈ రోజు నుంచి మార్చి 5వ తారీఖు వరకు సహకరించే దాతలు కూడా ఇక్కడికి వచ్చి సహకరించవచ్చు స్వామి. ఈ రోజు నుంచి ప్రతిరోజు ప్రతి శివస్వామి మీకు ఎక్కడ భిక్ష ఇబ్బంది ఉన్నా ఇక్కడికి వచ్చి భిక్ష చేయవలసిందిగా ఈ పద్మనందీశ్వర శివస్వాములందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు స్వామి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.